ఆడ పర్సు పోయింది, మజాక్ ఎందుకు ఆడుతున్నారు ఎవరు?
ఏంది
బాబు మజాక్ ఆడకరా బాయ్, ఈ రా బాయ్, దాని కార్డులు ఉన్నాయిరా నావి.
అరే నేను తీసుకోలేదన్నా.
ఇక్కడ రారి, ఇక్కడ రారి.
పర్సు నా బ్యాగ్ లో నా వ్యాలెట్ పోయింది, తీసుకున్నావా?
ఆడ ఇగో బ్యాగులు ఆడ ఉన్నాయి.
నాకేం తెలుసు అన్న, నేను తీసుకుంటానా?
మరి ఈ రూమ్ లో ఎవరెవరు ఉన్నారు? మీరే ఉన్నారు కదా.
మేము ఆడ పని చేసుకుంటున్నాం అన్న,
ఇప్పుడు
లేదా పర్సు పోయింది,
తీసివ్వండి.
మీ బ్యాగ్ మీ పర్మిషన్ లేదు.
నీ పర్సు పోతే ఇగో
నేను ఈ రూమ్ లోకి రాలే,
మరి ఎట్లా వస్తుందా తల్లి బ్యాగ్ లా?
నైట్ అంతా మీరుండే కదా.
నేను ఈ రూమ్ లోకి రాలే,
మరి నా పైన అడుగుతున్నావు, నా పైన అడిగినావు కదా ఇప్పుడు ఎర్రు
హారిక ఏమన్నా ఉంటే అన్ని చేయాలి కానీ పర్సనల్ చేయొద్దు, పర్సనల్ కదా.
నాకు అవసరం కూడా లేదన్నా, నేను అసలు ఈ రూమ్ లోకే రాలే.
అన్న ఎన్ని పైసలు ఉన్నాయి, ఎన్ని పోయినాయి చూడు.
ఈ దొంగ లెక్కలు చేసుకుంటా నిజంగా.
ఇంత గలీజా అనుకోనా?
దొంగ గింగ అని మాట్లాడకన్నా మంచి మర్యాద ఉంటుంది, నేను చెప్తున్నా.
మరి నీ బ్యాగ్ ఎట్లా వస్తుంది మరి?
తీసుకో. దొరికితే దొంగ, లేకుంటే దొర అన్నట్టు.
అన్నా నువ్వు మంచిగా మాట్లాడన్నా, నువ్వు చూసినావా?
మంచిగా మాట్లాడి దొంగతనం ఏమన్నాడు?
నువ్వు చూసినావా అన్నా? బాబు కొట్టేస్తా చెప్తున్నా, లేస్తాను తీయని దానికి తీసినా అని చెప్తే
కొట్టుతా, నేను కూడా కొడతా మరి.
మీరు వచ్చే
అర్థమైందా?
ఇచ్చారా పైసలు?
వరకు మమ్మల్ని
ఇచ్చాయి.
అన్న నేను పెద్దోడు రెస్పెక్ట్ ఇస్తున్నా అన్న, చూడు మంచిగా ఉండదు.
రెస్పెక్ట్ ఇస్తే దొంగతనం ఎందుకు చేసినావు?
అవునన్నా,
ఆడోళ్ళు అంతే కదన్నా.
నీ బుద్ధి మార్చుకో, నీ బుద్ధి మార్చుకో ఫస్ట్ నువ్వు.
అవును అవును అవును, సరే అన్న, తప్పైపోయింది, మేమే తీసినాం, సరే పో.
అట్లా రా, అది ఒప్పుకో. So welcome back to Comedy Tub.
So welcome back to comedy tub.
So ఈరోజు మన వీడియో ఏంటంటే హారిక మీద భయానక ప్రాంక్ చేయబోతున్నాం మనము.
ఎందుకు చేస్తున్నావు నీకైనా? ఎందుకంత పగ ఆమె పైన?
నాకు నిజంగా రివెంజ్ తీసుకోవాలరా. మొన్న ఒక రోజు నేను ఎట్లా తిట్టింది తెలుసారా?
అన్న ఆమె ఎవరి మీద ప్రాంక్ చేయమంటే ఎంత కోపం ఎట్లా చేస్తుందన్న, మామ కూడా అదే దాంట్లో చేస్తామన్నా.
సో అందరి మీద ప్రాంక్ చేస్తుంది ఈ పర్షియన్ గర్ల్స్ మీద. ఇప్పుడు మనం ప్రాంక్ చేయబోతున్నాం.
ఆమె ఏడవాలా ఏడవాలా అట్లా ప్రాంక్ చేయను.
ఏం లేదు, మన రూమ్లో నా బ్యాగ్ ఉన్నది, నా బ్యాగ్లో పర్స్ ఉన్నది, నా వ్యాలెట్ ఉన్నది, దాంట్లో పైసలు ఉన్నాయి. ఆ వ్యాలెట్ తీసుకుపోయి హారిక బ్యాగ్లో వేసేద్దాం రా.
చీ, అంత గలీజను అన్న, ఒక ఆడపిల్లని బదలం చెప్తావా అని?
మారవా ఉత్తర కుమారా నువ్విగా?
అరే ఆమె మన మొగోళ్ళని చేసినప్పుడు ఏం లేదు.
అనుకుంటున్నావా?
అరే నువ్వు మొగోని ఆడను సపోర్ట్ చేయి, మనకు
రైట్, నడు చేద్దాం మనం కూడా.
సో ఆ పైసలు తీసుకుపోయి హారిక బ్యాగ్లో వేసేద్దాం రా.
సపోర్ట్ చేయను
చేద్దాం చేద్దాం
వేసేసి పోయిందని చెప్తాం.
అన్న. సీరియస్ చేయాలి, ఫుల్
ఆమె
సీరియస్ చేద్దాం,
సీరియస్
ఎందుకంటే పైసల కాడ ఆమె మస్తు బాధపడుతుంది.
ఫుల్ సీరియస్.
నేను తీసుకోలేను అంటది, తీసుకుంటే తీసుకున్నా అంటది, లేదంటే లేదంటది.
అది తీసుకుంటుంది మెల్లగా.
కానీ మనం చేసాం అట్లా మనము.
చలో రైట్, మన రూమ్ తీసుకుపోదాం చూడండి.
సీరియస్.
సో చూడొచ్చు మనం ఏ రూమ్లో ఉంటున్నాం అంటే 204లో ఉంటున్నాం మనము. బా ఇక్కడ వ్యూస్ సీనరీ అయితే మస్తున్నది.
Restaurant cottages
మనమైతే బాబు ఏమంటావురా, అంతే అంటావా?
నడు, నువ్వు ఏదంటే అదే.
ఏదైనా
సో ఇది మన రూము, ఇది నా బ్యాగ్, ఇది పట్టుకో ఒకసారి.
ఆమె బ్యాగ్ ఇగో ఇది, ఆమె బ్యాగ్ ఇది.
నా బ్యాగ్ ఇది,
నా బ్యాగ్ ఏది?
నీ బ్యాగ్ తెలియదు.
నీ బ్యాగ్ ఏమే, నీ బ్యాగే లేదు.
సో ఇది నా పర్ఫ్యూమ్ కూడా వేసేది.
కడిగానా కొంచెం కొట్టుకుంటాం
ఆమె బ్యాగ్ ఇది. ఇగో ఆమె బట్టలు కూడా.
అంటే ఇప్పుడు నువ్వు పర్ఫ్యూమ్ వాడుతున్నావు అని చెప్పి వాళ్ళకి తెలియాలా?
తెలియాలన్నా.
అంటే డౌట్ రావద్దు అట్లా.
అరే ఆడోళ్ళు పర్ఫ్యూమ్ అన్నా ఏదన్నా
తెలియదు. లిప్స్టిక్ గిప్స్టిక్ అయితే అన్నదే లేవు, ఎందుకంటే అన్న పెట్టుకోడు కాబట్టి. పైసలు ఉన్నాయి దాంట్లో
ఎంత ఉన్నాయన్నా?
ఉన్నాయి ఉన్నాయి.
ఎంతున్నానా?
ఉన్నాయి నిజంగా 500 600. అరే
అరే
థమ్స్ అప్ కావాలంటే.
ఇస్తా ఇస్తా, వీడియో అయిపోయినాక ఇస్తా, నీ వీడియో అయిపోయినాక ఇస్తా.
పక్కా
ఇస్తారా భయ్, మళ్ళీ రాకలేదా?
అరే టైం అవుతుంది
నిజంగా
నీకే ఇస్తా,
రా బే, కానీ మళ్ళీ ఆమె వస్తుంది.
ఇస్తావా? నేను చెప్పేస్తా మరి, లేకపోతే ప్రాంక్ చేస్తానని
ఇస్తారా
సరే ఇస్తా
చెప్పి
భయ్?
ఇస్తా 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 ఇస్తా.
ఇస్తావా?
ఇస్తా నీకే.
ఇగో అన్న ఇవ్వకపోతే నేను ఇస్తా,
వీడియో సాక్షి
సరే ఇగో బబ్బు గానికి వీడియో అయిపోయినాక నేను ఇది ఇస్తా 500
ఇచ్చేసి 500
500 నోట్ ఇస్తావు, నీదే, నీ జోబులోకి వెళ్ళి ఒరిజినల్
నోటీస్.
ఒరిజినల్.
అరే నువ్వు పర్సనల్కి వెళ్ళి తీసుకున్న తర్వాత నువ్వే తీసుకో, ఓకేనా?
సరే
గుడ్ బాయ్.
మొన్న 1000 రూపాయలు ఇచ్చినావు కదరా, ఇంకేంది?
నిజంగా
అరే ఇరా
అన్ని కావాలి నాకు.
అంటే పైసలకి ఇంత ఏమన్నావు నువ్వు?
పెట్టానా పెట్టానా పర్సు పెట్టాను.
దీనిలో పెట్టేసి, దీని బట్టల కింద పెట్టేసాను,
ఆగను ఆగను,
ఇక్కడ పెట్టేసి.
సో హారిక బ్యాగ్ అయితే మనం పెట్టేస్తున్నాం. ఆడోళ్ళ బ్యాగ్ మనం ముడతలేము, వాళ్ళు మీదికెళ్ళ పెట్టేస్తున్నాం. ఆగ్రా
ఈయన ముహూర్తం.
అరే దాంట్లో పెట్టాలి కాబట్టి పెడుతున్నాం మేము బ్యాగ్లో.
పెట్టాలి కాబట్టి ఇప్పుడు.
వాళ్ళు చుట్టాలు కదరా.
సో ఎడ పెడతాం?
ఇలా అయిపోయిందా? నేనే పెట్టేసి ఎట్లనే అట్లనే పెట్టేద్దాం, ఎట్లనే అట్లనే పడేద్దాం.
నిద్ర వస్తుంది నాకు.
అరే నా పర్సు పోయిందిరా.
ఏమండోయ్, ఇది విన్నారా?
రూమ్ లో ఎవరెవరు ఉన్నారు ఈ రూమ్ లో?
ఈడు ఉండు లోపల, ఈడు
నా బ్యాగ్ ఈడనే ఉన్నది.
హారిక ఉండే, హారిక.
ఈడు హారిక వర్షిత ముగ్గురు
మజాక్ ఆడకరా భయ్ బాబు.
అరే నేను నీవెందుకు తీసుకుంటాను? నాకు నిద్ర వస్తుండే, వండుకున్నాను లేపు మళ్ళీ నువ్వు నాకంటే ఫస్ట్ ఆమె నీళ్ళు మళ్ళీ.
అరే నువ్వు నా పైసలు ఇరా బాబు, మజాక్ ఆడకు నువ్వు. బాబు మజాక్ ఆడకరా భయ్ నువ్వు.
అరే నేను తీసుకోలేనా?
తీసుకుంటే అడుగురా బే, ఇస్తారు, ప్రేమతో ఇస్తారు.
అరే కావాలంటే పైసలు తీసుకోరా భయ్, దాంట్లో నాకు ఏటీఎం కార్డులు ఉన్నాయి, ఆ కార్డులు ఉన్నాయి, ఈరా భయ్.
నేను తీసుకోలేనా?
అని బ్యాగ్ చెక్ చేయను అన్న. అన్న నువ్వు పర్స్ ఏడ పెట్టినా
నా బ్యాగే చింపేసిర్రు,
ఎవరెవరు ఉన్నారు?
చెప్పు.
హారికను కూడా పిలు.
నా బ్యాగే చింపేయండి పడేసిర్రు మీరు.
సరే పట్టుకో వీళ్ళు.
అరే రూమ్ లో ఉన్న వాళ్ళు అందరు బయటికి రారి, మేము దూలాడతాం అందరిని వీళ్ళు.
హారిక
ఇక్కడైతే హారికను పిలువనీకి పోతున్నారు.
వీడికైనా పిలిస్తే ఎడికైనా వస్తుంది, పోయి పిలువనా?
హారిక ఎడున్నది అసలు? వర్షిత హారిక ఆడున్నారు. హారిక కరా, అరే రామని చెప్పు అర్జెంటు. అరే రామా
జల్దీరా అన్న, డౌట్ వస్తుంది. ఇలా వీళ్ళు వస్తలేరు అప్పటి నుంచి, టైం పాస్ చేస్తారు వీళ్ళు. తోక ఆమెకి ఈమె.
ఈరోజు నాకు
సో కెమెరా కూడా ఇక్కడ ఫిక్స్ అయిపోయింది.
ఎవరు తెలియకుండా.
అరే బాబు మజాక్ ఆడకరా బాయ్ నువ్వు.
మజాక్ ఆడుడు కాదు, ఆపేసి
అరే నేను ఎందుకు తీసుకుంటా
దూరంగా నన్ను ఈడబెట్టిన ఓన్ బ్యాగ్ లో వేసిరు, ఎవరు తీసుకుర్రు?
బబ్బుగాడే చేసిండు.
అరే నా తీసి పడేసిర్రు మీరు. నా బ్యాగ్ కూడా చింపేసిర్రు.
నిద్ర వస్తుంది, ఫుల్ పని చేసిన.
ఏమైంది?
ఇది ఇంత పెద్ద
నేను అడగలేమన్నా నన్ను అడుగుతారు మీరు.
అరే నువ్వే తీసుకుంటావురా బాయ్ నువ్వు.
ఏ లేవు అమ్మా లేవు.
తీసుకోలేదా? ఈడ సీరియస్ మ్యాటర్ లేవు.
ఆడ పర్సు పోయింది, మజాక్ ఎందుకు ఆడుతున్నారు? లేవు.
బాబు మజాక్ ఆడకరా బాయ్, ఈరా బాయ్, దాని కార్డులు ఉన్నాయిరా నావి.
తీసుకోలేదన్నా.
మరి నువ్వు తీసుకోకుండా ఎవరు తీసుకుంటారా?
అరే నన్ను అడుగురా, నేను నన్ను అడుగుతున్నాను.
హారిక
అన్న ఇగో ఇమ్రాన్ అన్న ప్రూఫ్ కి వీడియో కూడా తీసుకోం కావాలైతే. ఆగురి, వీళ్ళు ఇట్లా కాదు, వీళ్ళు చెప్తలేరు వీళ్ళు. ఇక్కడ రారి, ఇక్కడ రారి. ఆడ ఇగో బ్యాగులు ఆడ ఉన్నాయి.
నా వ్యాలెట్ పోయింది, తీసుకున్నావా?
నాకేం తెలుసు అన్న, నేను తీసుకుంటా.
మరి ఈ రూమ్ లో ఎవరెవరు ఉన్నారు? మీరే ఉన్నారు కదా.
వర్షిత ఉంది, హారిక ఉంది, ఇక బబ్బు ఆడు. ఈ ముగ్గురు ఎవరు?
ఏం పోయింది?
నా పర్సు పోయింది, వ్యాలెట్ పోయింది.
వ్యాలెట్ అంటే ఏంది?
పర్సు డబ్బులు పెట్టుకున్నట్టు ఇది.
అంటే నీకేం తెలియదు వ్యాలెట్ అంటే తెలియదు?
మజాక్ అయిపోతున్నది.
నవ్వుతుందే ఏమో మళ్ళీ సీరియస్. ఏ పైసల మ్యాటర్ మజాక్ కాదు.
మళ్ళా వీడియో పెట్టి మమ్మల్ని బక్రా
ఇమ్రాన్ అన్నకి యూపీఐకి ఇది.
తీసిండు బబ్బు అని ఇమ్రాన్ చూపి వీడియో పెట్టినా.
దొంగ పనులన్నీ బబ్బువే ఉంటాయి.
అరే ఈ కాలు మొక్కుతారా ప్లీజ్ రా.
తీసుకొని నా పైన బట్టలు ఎత్తారా?
మళ్ళీ నువ్వు బాత్రూమ్ కాడికి ఎందుకు పోతున్నావు? ఓకే బయటికి రైడ్కి.
యాందిరయ్యా యాన్ చేస్తున్నా?
అది అయినది అది. చూపి చూపి.
అన్నా, నీ చూపి.
అయ్యో, ఈయన తీస్తున్నా. ఆ? ఆగా ప్రూఫ్ చూపి. అరే అరే, ఆగా ప్రూఫ్ చూద్దాం. ఆయన ఐడి కార్డు ఉంటుంది కదా.
అరే నీ బ్యాగ్, నీ బ్యాగ్
సరే ఇది అనేది.
అరే నా బ్యాగ్ అయినా వాడేసిర్రు, చింపేసిర్రు.
నా బ్యాగ్ అయితే రూమ్ లో కూడా లేదన్న.
చింపిరిగా ఇష్టం వచ్చినట్టు.
ఓ అన్న అన్ని బ్యాగులు చెక్ చేయి.
వర్షిత,
నీకెందుకు వర్షిత ఇక్కడే నువ్వు తీసుకోలేవుగా.
మరి చెక్ చేయని.
అది నా బ్యాగ్ చింపి పడేసిర్రు అన్న.
వర్షిత, నువ్వు నవ్వుతున్నావు.
నాది చింపేసిర్రు, నేను బాధ
జస్ట్
ఊకే దమ్దం చేయకన్నా నువ్వు.
అరే, నా పర్సు ఉంది హారిక. ఇగో, నాకైతే ఈ మీదనే డౌట్.
ఆడే తీస్తాడు, ఆడే తీస్తాడు.
ఈ మీదనే డౌట్.
అట్లా బయట బయట తీసుకుని చెప్తాడు ఆడే.
పొద్దున చెప్పులు దాచి పెట్టిండు, నాకు చూస్తే జీప్లో దొరికింది.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
అన్న చెప్పులు వేరే, పర్సు వేరే అన్న.
అరే పైసలు ఉన్నాయి అలా, నాకు ఇంపార్టెంట్ కార్డ్స్ ఉన్నాయి.
కెమెరా
అన్న హారిక బ్యాగు, మళ్ళీ వర్షిత బ్యాగు, బబ్బు బ్యాగు అందరూ చెక్ చేయి.
అన్న ఒక్కడే ఎత్తుకుంటుండు, మన పర్సులు పోతే అట్లనే చేస్తాం.
బ్యాగ్ లో చెక్ చేయకుండా ఉంటున్నా.
వర్షిత, ఈ బ్యాగ్ లో చూడు, ఆడోళ్ళ బ్యాగ్.
ఇది ఎవరిది? ఇది? ఆగు, ఇది ఎవరిది? ఇది ఎవరిది అడుగు.
ఈ బ్యాగ్ చూడు, ఉన్నదా లేదా హారిక?
అన్న.
వర్షిత
ఎవరిది నీదా?
లేవురా హారిక.
ఇది పోతుందా?
పోతుంది వదిలే.
నీ హారిక అక్క బ్యాగే చూడు అంటున్నా.
చూడు.
అరే
అది అందులో ఎందుకు ఉంటదన్న ఆయన?
ఏ లేవు హారిక, లేవు నువ్వు.
దొంగతనం చేసే బుద్ధులు.
నావు దిగుతే అర్థమవుతుంది ఓన్ దగ్గర ఉంది ఏం లేవు, అన్ని దొరికితే దొరుకుతుంది.
ఎవరి దొంగ అర్థమవుతుంది కదా.
బయట పడే.
సీదా అన్న దగ్గర అన్న మన దగ్గర ఎప్పుడు ఇట్లా కాదు.
ఇట్లా
ఒక్క నిమిషం అన్న,
ఎవరు ఏం చేసారు?
దొంగ బుద్ధులు లేవు, దొంగ వీడియోలు తీయకూడదు.
ఇంకో బ్యాగులు ఉన్నాయి
ఇప్పుడు అలాగే ఉంటదా?
హారిక బ్యాగ్
నా
ఇగో అన్న
పరిస్థితి
బ్యాగ్లో చూడమ్మా తల్లి,
నా వీడియో చూసుకోరు మీరే.
ఫస్ట్ నీ బ్యాగ్ లో తీసుకోరా అన్న.
నా బ్యాగ్లో చూసినామా
మేము చూస్తున్నాం
అన్ని చెక్ చేసినాం, మనం
తల్లి, నా బ్యాగ్లో
మేము.
పిలుస్తున్నాం.
లేదు. ఎంత అని చూడాలన్నా
అన్నను పిలిచి చెప్పేసి దొరికిపోతుంది ప్లీజ్.
లేదన్న ఇల్లు కూడా.
అన్నను పిలు.
చూడమ్మా తల్లి.
ఏ చూసినా గుడిరా అన్న నేను.
చూడు ఆగు, చూడు ఒకసారి.
మా మీద అనకు, మేము అట్లా గలీజోళ్ళం కూడా కాదు.
అరే వాళ్ళ బ్యాగులు మనం తీయద్దు.
మరి
మనం వాళ్ళ బ్యాగులు ఎట్లా ముడతాం? వాళ్ళు వచ్చే వరకు అందుకేనే కదా ఆగినాం.
మేము ఆడ పని చేసుకుంటున్నాం అన్న, చూసి
ఇప్పుడు
ఏదో పర్సు పోయింది,
రండి.
మీ బ్యాగ్ మీ పర్మిషన్ లేదు.
నీ పర్సు పోతే ఇగో
అమ్మా అన్నా నేను దియ్యలే అన్నా, నేను అసలు ఈ
శరతన బ్యాగ్ శరతనదే.
అబద్ధాలు ఆడొద్దు,
రూమ్లోకే రాలే.
మరి నీ బ్యాగ్లో ఎట్లా వస్తుంది?
అబద్ధాలు ఆడొద్దు, దొంగతనం చేయి లెక్కలేంది.
నేను ఈ రూమ్లోకి రాలే,
మరి ఎట్లా వస్తుంది అమ్మ తల్లి బ్యాగ్లో?
నైట్ అంతా మీరుండే కదా,
నేను ఈ రూమ్లోకి రాలే,
మరి నా పైన వస్తున్నావు, నా పైన వస్తున్నావు కదా ఇప్పుడు ఎర్రు.
హారిక ఏమన్నా ఉంటే అన్ని చేయాలి కానీ పర్సనల్ చేయొద్దు, పర్సనల్ కదా.
నాకు అవసరం కూడా లేదన్నా, నేను అసలు ఈ రూమ్లోకే రాలే.
నీ బ్యాగ్
చెప్పుకున్నాను, నాకు అవన్నీ భయపడియకు చెప్తున్నా.
అన్నా దొరికింది ఓన్ బ్యాగ్లో, ఆమె బ్యాగ్లో
నేను తీయలే అన్నా,
దొరికింది ఎవరి బ్యాగ్ హారిక?
దొరికింది కదా, నీ బ్యాగ్లోనే దొరికింది.
నీ బ్యాగ్లోనే కదా.
నేను తీయలే అన్నా.
కరెక్టే. ఎక్కడ
ఎవరికన్నా చెప్పుకొని నేను తీయలే, నాకు సంబంధం లేదు.
తీయంది పర్సు దాంట్లో ఎట్లా వస్తుంది చెప్పు, తీయంది ఎట్లా వస్తుంది చూడు
ఇప్పుడు లైవ్ ప్రూఫ్ ఉంది కదా వీడియోలో.
ఇక్కడ ఇచ్చేయమ్మా, ఇక్కడ ఇచ్చేయి, ఇక్కడ ఇచ్చేయి,
పోనీ ఏమైనా ఖజానాలు ఉన్నాయంటే తీసుకొచ్చింది. ఏమున్నాయని ఏం లేవు.
అన్నా.
పోనీ
దాంట్లో పైసలు కూడా ఉన్నాయి, పైసలు కూడా ఉన్నాయి చూడు అన్న, ఎన్ని పైసలు ఉన్నాయి ఎన్ని పోయినాయి చూడు.
ఇక్కడ ఇచ్చేయమ్మా, ఇచ్చేయి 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 ఇచ్చేయి. ఎందుకు ఈ దొంగ లెక్కలు చేసుకుంటా నిజంగా?
ఇందాక తీసాను అనుకున్నాను.
దొంగ కింగ అని మాట్లాడకన్నా మంచి మర్యాద ఉంటుంది, నేను చెప్తున్నా.
మరి నీ బ్యాగ్లో ఎట్లా వస్తుంది మరి?
తీసుకో.
అట్లా అడగాల, సీదా సీదా అడిగితే పైసలు ఇచ్చేస్తాను నీకు. పర్సులు దొంగతనం ఎందుకు?
అది నాకు బిచ్చం వేస్తారేందయ్యా మీరు? అసలు నేను తీయలే అన్నా,
సీదా సీదా అడిగితే పైసలు ఏంది మొత్తం ఇచ్చేస్తాడు, ఆస్తి కూడా రాసి ఇచ్చేస్తాను మీకు.
నాకు సంబంధం కూడా లేదన్న. అయినా నాకు ఒక్క రూపాయి కూడా నేను అడగ తీసుకోను, నాకు అవసరం లే.
నీకు పైసల కోసమే దొంగతనం చేసినావు.
అవసరం లేదంటే మరి ఎట్లా వస్తాయి మరి పైసలు?
తల్లి అవసరం లేదు.
అన్నా ఈరోజు పర్సు దొంగతనం చేసింది, రేపు నీ బట్టలు దొంగతనం కూడా చేస్తుంది అన్న.
ఇంకేమేమి దొంగతనం చేసిందో ఏమో. బ్యాగ్ ముట్టదు కానీ ఇగో ఏంది ఏందమ్మా ఏంది ఇది?
ఎవరైతే వెతికిరో దొంగ ముఖం కోళ్ళు. అమ్మా
అడుగుతా ఇస్తాం కదా, ఇట్లా దొంగతనం చేసిన అవసరమా?
అన్ని అన్ని అన్నీ తీసుకోరు.
ఇప్పటి వరకు అసలు సెంటు వాడనే వాడా, దాంతో నాకు ఎడ్డకైతాను కూడా ఇప్పుడు అర్థమైపోయింది ఎవరు పెట్టి రోడ్లో.
ఎవరు పెట్టచ్చు?
ఎవరు ఎందుకు పెడతారు మీరే
ఏ వీళ్ళకి ఎట్లా అలవాటు
మీరే దొంగ ముఖాలు.
మేమెందుకు పెడతాం?
అయిపోయిందంటే దొరికితే దొంగ లేకుంటే దొర అన్నట్టు.
అన్నాను మంచిగా మాట్లాడన్నా, నువ్వు చూసినావా?
మంచిగా మాట్లాడి దొంగతనం ఏమన్నాడు?
నువ్వు చూసినావా అన్నా? నేను తీయలే అన్నా.
అరే ఓన్ బ్యాగ్ అమ్మ తల్లి
బబ్బు కొట్టేస్తా చెప్తున్నా, లేస్తా నేను తీయని దానికి తీసినా అని చెప్తే
కొట్టుదా? నేను కూడా కొడతా మరి.
మీరు వచ్చే వరకు
అర్థమైందా?
ఇచ్చారా పైసలు?
మమ్మల్ని
ఇచ్చాయి.
అన్న నేను పెద్దోడు అంటే రెస్పెక్ట్ ఇస్తున్నా అన్న, చూడు మంచిగా ఉండదు.
రెస్పెక్ట్ ఇస్తే దొంగతనం ఎందుకు చేసినావు?
అన్న. పైసలు పడే అన్న, ఆడ పడేయ్ పడేయ్.
తీసుకోమ్మా, తీసుకో.
నేను పిచ్చెప్తా అన్న, మా దగ్గర లేకన్నా.
అన్నకి చెప్పు, అన్నకి
అన్నా
నీ బ్యాగ్లో
చూస్తాడు కదా.
ఏందన్నా బ్యాగ్ నమ్మకంతో పెడితే ఈ దొంగతనం లెక్కలేందన్నా వీళ్ళు.
దొరికితే నువ్వే దొంగ అవుతావు కదా హారిక.
అరే అన్న నాకు సంబంధం లేదన్నా, నేను బయట పడితే
సంబంధం లేదు, నీ బ్యాగ్లో ఎట్లా వెళ్ళింది?
మాకేం అవసరము?
చూసినా?
మేము ఎందుకు పెడతాం?
దొంగ మొఖాలు మీరు.
నీ పెట్టుంటే మేము ఇంత కొట్లాడు.
ముట్టాలంటే నీ బ్యాగ్ కూడా ముట్టలేం మేము.
ఆయన చూడు ఎన్ని మాటలు అన్నాడు అన్న.
అన్న ఇగో మీరు అందరూ ఒక్కటయ్యారు, నాకు అర్థమైంది. నెక్స్ట్
ఒకటేడైనా మరే దొరికింది బ్యాగ్లో, మేమెందుకు ఒకటవుతాం?
తీసుకో అమ్మా పైసలు తీసుకో, నీకు ఇంకా ఇంకా కావాలా
అవసరం
అవి కూడా ఇచ్చేసాయి, ఏటీఎం కార్డులు అవన్నీ ఇచ్చేసేయి.
చెప్పు.
అవి కూడా కావాలేమో ఇచ్చేసి.
పైసల కోసమే దొంగ లెక్కలు అన్నీ.
బయట బిచ్చపొలకి ఇస్తా ఇవ్వన్నా.
దొంగతనం చేసి దానం చేయొద్దు హారిక.
ఎవరు చేయాలన్న మంచి మర్యాదగా మాట్లాడు.
ఎవరి బ్యాగ్లో దొరికింది?
ఓన్ బ్యాగ్
అరే అన్నది కాదు,
ఎవరి బ్యాగ్? నువ్వు దొంగ అనుకున్నారా? నిజంగా
మరి నువ్వు నన్ను ఎట్లా అనుకుంటావా?
ఆడే పెట్టిండొచ్చు నా బ్యాగ్, ఆడే
నాను
సారీ రా, ఆడోళ్ళు ఇంత దొంగలు
పెద్ద దొంగ.
అగో మళ్ళీ నా మాటలు
ఎక్కువ.
అయ్యో మేము ఎట్లా దొంగతనం చేస్తాం చెప్ప.
మారుస్తుంది.
వర్షిత నువ్వు చెప్పమ్మా, వర్షిత నువ్వు చెప్పు, రాత్రి మీరేమనుకున్నారు కదా?
పండ్లున్నామన్నా
నా బ్యాగ్ ఇన్న పెట్టిపోయినా కదా, పర్సు ఒక బ్యాగ్ దొరికింది.
అది నేను కరెక్టే మా బ్యాగ్ లో అది కూడా కరెక్ట్ చెప్పేది వినండి.
మరి మరి కరెక్టే, ఇంకేం చెప్పడానికి?
మేము అసలు పొద్దున్నుంచి ఇంట్లో లేము, ఆడికి పోయి పని చేసుకుంటున్నాము.
మరి ఓన్ బ్యాగ్
అవును
మీరు పిలుస్తానే వచ్చినా మేము.
ఇది,
అవును, బ్యాగ్లో వేసేసుకొని అడబోతు పోయారు మీరు.
ఈ బ్యాగ్ మాది. మరి
ఇంకేమేమి ఉన్నాయో దొంగ సామాన్లు అన్నీ. ఇంకేమేమి
నాకు అట్లా
ఒకసారి అన్నకి
ఇగో
దొంగతనం చేసే అలవాటు లేవు మీ లెక్క.
అయిపోతుంది కదా అన్న.
ఇంకొకసారి
చెప్పుడేంది, వీడియో పెడతాము.
తీసుకో అన్న తీసుకో,
ఎన్ని దొంగలు లెక్క, ఇంకేమి మీ దొంగ సామాన్లు ఉన్నాయో అలా.
ఇచ్చాయి పైసలు కొన్ని అనుకోచ్చిన పైసలు జోబులో కూడా.
అరే బాబు నాడు ఇంత దొంగలు అనుకోలేదురా మనం.
ఇంకొకసారి ఇది మళ్ళీ రూమ్ లో పెడుతుంది బ్యాగు.
ఇంకోసారి నమ్మకంతో పెట్టాలంటే భయం అవుతుందన్నా.
మేము వేరే రూమ్ తీసుకున్నాం నాడు.
ఏంది
కావాలని మమ్మల్ని బదలాం చేస్తున్నా.
ఈ దొంగ బుద్ధులు ఈడికెళ్ళి స్టార్ట్ అవుతాయి.
సరే ఆ దేవునికి
వాటర్ అన్న అప్పటి
ఆ
తెలుసు ఎవరు పెట్టిరో,
నుంచి
దొంగ సామాన్లు ఏమేమి తెచ్చుకున్నావో ఏమో.
వేసిన కొడుకు ఎవడు పెట్టిండో ఏమో అని చేతులు పడిపోను.
టెన్షన్ తీసుకొని తీసుకొని గొంతు ఎండిపోయింది అన్న.
పెట్టుకొని కన్నా సిగ్గుశరం ఉండాలి, కొంచెం ఉండదు.
పెట్టింది నువ్వైతే వేరేళ్ళకి తిడితే ఏం వస్తుంది?
అదే నేను పెడితే నన్నే నేను తిట్టుకుంటా అయ్యా. చాలా వెళ్ళిపోరు ఇక, దొరికినాయి కదా వెళ్ళిపోరు. ఏమైనా పోయినా రూపాయి పోయినాయా?
అన్న దొరికినాక దొంగ నేను కాదంటే మరి
అన్నా అన్నా ఇంకా
ఇచ్చారా పైసలు? పైసల కోసమే ఆమె నాటకాలు చేస్తుంది.
పైసలు పుణ్యానికి రాలే, మన జోబులు ఉన్నాయి నా ఆగు వద్దు ఇయ్యలేను.
ఇచ్చాయి. ఇంకేమేం చేసిందో ఏమో.
అన్ని దొంగ ముఖాలు ఎక్కడెక్కడి నుంచి వచ్చి మా బ్యాగ్లలో వేసుకుంటా మేము మాట్లాడతాం.
హలో, నువ్వు మంచిగా మాట్లాడు, దొంగ మొక్కలకి ఏం మాట్లాడుతున్నావు?
అందరు నన్ను
ఆ దొంగనే పెట్టినట్టుండే, దొంగ తీసి పెట్టిండు. ఆడ పెద్ద దొంగ ఉండొచ్చు, అందుకే పెట్టిరు.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
తీయకముందు తీసిరంట, తీసిరు.
ఈ దొంగతనం చేసి వేరే మీద వేసి బాగా నేర్చుకుంటారు.
అవును తెలుసు, ఎవడు పెట్టిండో పెట్టి ఎవరి మీద వేస్తున్నారు అందరికీ తెలుసు.
ఓ పో, దొంగతనం బయటపడ్డది కదా, ఇవే మాటలు వస్తాయి.
మేము పోము, ఈయన ఉంటాం
పో,
పోతాం పోరి.
బరాబర్.
ఇంకో
మేమున్న రూమ్ లోకి వచ్చి మమ్మల్ని బదలాం చేస్తారు, మేము తీసినామని.
మమ్మల్ని
బ్యాగ్లో అందరూ ఈ రూమ్ లోనే ఉన్నాయి కదా.
అన్న మేము పెట్టుకోమని చెప్పినాం అన్న, ఈ రూమ్ లో మేము పెట్టుకోమని చెప్పి అప్పటి నుంచి గమ్మునుంటే తమాషా చేస్తున్నారు మీరు.
అవును
అబ్బో, నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఇది పెద్ద ముదురు.
దొంగతనం బయట పడితే కొడతారు, తిడతారు.
అవునన్నా
ఆడోళ్ళు అంతే కదన్నా.
నీ బుద్ధి మార్చుకో, నీ బుద్ధి మార్చుకో ఫస్ట్ నువ్వు.
అవును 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 సరే అన్న, తప్పైపోయింది, మేమే తీసినాం, సరే పో.
అట్లా రా, అది ఒప్పుకో.
మమ్మల్ని బదలం చేస్తుంది. మన చేతులు అట్లనే పోతాయి మరి ఆ దొంగవానికి.
అన్నా నీకే తిడుతుంది.
అట్లా తిట్టకు నువ్వు.
తిడతామన్నా తీసినా అంటున్నాం, నీకేమైతుంది? మేము తీయలేం కదా.
గండం అట్లా గలీజ్ మాటలు తిట్టకు. నేను నీ మీద ప్రాంక్ చేసినాను నేను. అంటే నువ్వు చేతులు పడిపోకు, ఎందుకు?
నాకు తెలుసు అన్న, అందుకే అంటున్నా, అందుకే తిడుతున్నా.
ఓహో, ఇది భలే ఉంది అబ్బా.
ఎందుకు పెడతావు నా బ్యాగ్ లా? ఇప్పుడు చూసిన వాళ్ళు ఏమనుకుంటాను? నేను దొంగ అనుకోరా?
నువ్వు చేయవా ప్రాంకులు చేయవా నువ్వు?
నేను ఎప్పుడు పర్సులలో పైసలలో వెయ్యా.
పర్సులు పైసలు కాదు, నువ్వు ఎంత డేంజర్ ప్రాంకులు చేస్తావో కొడితే ఎట్లా
పర్సుల పై
ఈమె నిజంగా పెద్ద దొంగ.
కొట్టుడు కానీ తిట్టుడు కానీ.
నేను మాత్రం మీ లెక్క దొంగరం కాదు కదా.
అందరు మొగలు మనసు దోచుకుంటది ఈమె. అట్లా దోచుకొని దోచుకొని రోడ్డు మీద పడేసింది తప్ప.
అరే అన్న, నేను ఎవరిని పడేయాలన్నా నాకు అవసరం లేదన్న, అల్లే పడిపోతాను నన్ను చూస్తే.
వాళ్ళే పడిపోతారా? సరే, నీ మీద ప్రాంక్ చేస్తున్నాము
గ్యాప్ లీడ్ పైసలు చుట్టేస్తున్నా.
నానా
500 తీసుకుని వందేస్తుంది వాడన్న దొంగవాడు, మాకు అట్లా లెక్కలు రావు.
వీడియో చేసిన
పాపం బట్టలు నుండి పిలిచినాం కదా అన్న.
ఉతుకు పొర్రి ఇప్పుడు పోయి నడు.
మనమైతే Harika మీద డేంజర్ ప్రాంక్ చేసేసినాం. కళ్ళలో నీళ్ళు తిరుగుతున్నాయి, సచ్చినోడా చేతులు ఇరిగిపోను అది ఇది అంటుంది.
నీళ్ళు ఇరిగిపోయినాయి,
అని ఫీల్
అందుకే
ఇరిగిపోయినా కొట్ట సారిపోను గిట్ట సార్
కొట్టే సరిపోనా అని నోట్లో పాసి అన్ని చెప్తే
మేమనలే.
ఎందుకు మాస్టారు మాటిమాటికి అడుగుతారు?
అడ్వాన్స్ ఈడ 500 ఇల్లు లేపింది చూడు ఇప్పుడు దానిలోకి వెళ్ళి.
సో మనకి బాబు అని చెప్పినట్టు ఆయనకి 500 ఇస్తాను, 500 ఇచ్చేసిన 100 రూపాయలు.
ఇస్తాను. 500 ఇయ్యలే, తీసేసుకున్నాడే.
అడుగో జోబులో పెట్టుకొని పోతుంది ఇక.
నిజం చెప్పు. ఇచ్చినావు ఇచ్చినావు ఇచ్చినావు.
ఓకే, బాబు గానికి అయితే ప్రేమతోటి ఇచ్చిన. అరే వెళ్ళమేనా?